మే పదమూడున మాచర్లో జరిగిన విధ్వంసం అంత ఇంత కాదు. నిజంగా అంతకుముందు మనం చూసినట్టయితే ఏదో ఒక అసెంబ్లీ రౌడీ సినిమాల్లో ఓట్లేయటానికి ఎవరు రాకుండా ఎవరైతే వస్తే చంపేయటం, లేకపోతే ఏజెంట్లని బెదిరించటం, అసలు ఓట్లేయటానికి కూడా ఊరంతా గడగడలాడే పరిస్థితి మనం సినిమాలోని చూస్తుంటాం. కానీ మే పదమూడున మాచర్లో మనం చూసాం. అక్కడ జరిగిన విధ్వంసకాండ అంత ఇంత కాదు. మాణిక్యాలరావు ఎవరైతే ఉన్నారో ఆయన్ని తెలుగుదేశం ఏజెంట్గా కూర్చున్న ఆయన్ని బెదిరించి ఆయన్ని చంపేస్తామన్న పరిస్థితి అక్కడ ఎవరైతే అధికార పార్టీ లీడర్స్. ఇంతకీ మే పదమూడున ఏం జరిగింది, అసలు మాణిక్యాలరావుని ఎవరు బెదిరించారు, తన కుటుంబాన్ని ఏ విధంగా అవమానించారు అనే విషయాలు మనతో మాట్లాడటానికి మాణిక్యాలరావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం మాణిక్యాలరావు గారు. సార్ ఎలా ఉన్నారు?
బాగున్నా సార్ ప్రస్తుతానికి.
ప్రస్తుతానికి బాగున్నారు సార్. నిజంగా అంటే ఓట్లేయటానికి రాకుండా బెదిరించడం అనేది మనం సినిమాల్లోనే చూస్తున్నాం. నిజంగా ఇంకా మనం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇంకా అలాంటి పరిస్థితులు ఉన్నాయంటే ఏం చెప్తారు?
సార్ అదే సార్, మా ఏరియా ఏ సినిమాల్లో కానీ ఏ ఎక్కడ పేపర్లో టీవీలో ఎక్కడ చూడలేదు. అంటే అలాంటి విలేజ్లో నేనున్నానా అనిపించింది సార్.
ఓకే.
ఎందుకంటే అక్కడ ఇంకా ఈ కంప్యూటర్ కాలంలో కూడా మీరు అన్నట్టుగా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఒక వ్యక్తి స్వేచ్ఛని ఎంత తీవ్రంగా హరిస్తున్నారంటే, అంటే మా పార్టీకి మాత్రమే ఇష్టంతో అయినా సరే బానిసగానైనా సరే మా భయపడి మాకు మా పార్టీకి మాత్రమే ఓటేయాలి, వేరే పార్టీకి ఓటేసే హక్కు లేదని చెప్పేసి అందరినీ ఒక నలిపేసే కిమ్ ఎలా ఉంటాడో అలాంటి నియంతృత్వంతో అక్కడ నాయకులు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే గారు Pinnelli Ramakrishna Reddy గారు, ఆయన సోదరుడు వెంకటరామిరెడ్డి, వీళ్ళిద్దరూ కూడా అలాంటి పరిపాలనకి నాంది పలుకుతున్నారండి గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా.
ఓకే.
సో నేను వాళ్ళ గ్రామంలో నేను పుట్టాను సార్. సో నాకు వాళ్ళ వ్యక్తిత్వం చిన్నప్పటి నుంచి నేను ఎరుగుతున్నాను, నాకు తెలుసు what about them అనేది. సో నాకు వాళ్ళ వ్యక్తిత్వం నచ్చక ఇలాంటి పరిపాలన అవసరం లేదు, అందరూ బాగుండాలి, అడ్మినిస్ట్రేషన్ బాగుండాలి అని చెప్పేసి నాకు Chandrababu నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ అన్న ఆయన వ్యక్తిత్వం అన్న చాలా ఇష్టం. ఆయనకి నేను అభిమానంగా ఉన్నా సార్. అందులో భాగంగానే బ్రహ్మారెడ్డి గారికి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నారు. ఆ నియోజకవర్గంలో నేను టీడీపీ ఏజెంట్గా చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాను. అంటే ప్రజలకు మేలు జరగాలి, నాకే ఇట్లాంటి వాళ్ళు తలపెడతారు.
మాచర్ల అనగానే నేను కూడా దగ్గర దగ్గర ఆ ప్రాంతానికి దగ్గరగానే నేను ఉన్నాను. మాచర్లలో కనీసం మాట్లాడాలంటే కూడా భయపడే పరిస్థితి. ఏదైతే మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద మీ మాచర్ల గ్రామంలోనే ఐదు సంవత్సరాల్లో, గత సంవత్సరం అయితే ప్రెసిడెంట్ ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్ మొత్తం ఏకగ్రీవం చేసిన చరిత్ర మాచర్లలోనే జరిగింది. కనీసం నామినేషన్ వేయటానికి కూడా రాని పరిస్థితి. అంతమంది అన్ని సంవత్సరాల నుంచి అంత భయపడుతున్న ప్రజల మధ్య మీరు ఎలా బయటకు వచ్చారు? అంటే డెఫినెట్లీ ఒక ఏజెంట్గా కూర్చోవడం అంటే ఇది డెఫినెట్లీగా మీకు థ్రెట్ కాబోతుంది అని మీరు గ్రహించలేకపోయారా?
గ్రహించాను సార్. కాకపోతే ఎవరో ఒకరు ముందుకు రాకపోతే ఈ యొక్క బానిస సంఖ్యల్ని ఎవరు పెంచుతారు? ఎవరో ఒకరు ఇప్పుడు ఆ రోజు స్వాతంత్రం అప్పుడు కూడా అల్లూరి సీతారామరాజు గారు, భగత్ సింగ్ గారు వీళ్ళ ప్రేరణతో మనం చదువుకుని పెరిగాం సార్. యాజ్ ఏ ఎడ్యుకేటర్గా ఇలాంటి పరిపాలన ఉండకూడదు, భావితరాలకు కూడా రాబోయే జనరేషన్స్ కూడా చాలా డేంజరు. ఎందుకంటే చంబల్ లోయ అని చెప్పేసి మనం విక్రమార్కుడు సినిమాలో చూసాం. అలాంటి ప్రాంతాల కంటే కూడా వెయ్యి రెట్లు ఎక్కువ అని చెప్తాను నేనైతే. మాచర్ల నియోజకవర్గంలోని కండ్లకుంట గ్రామంలో ఇప్పటికీ అలాంటి దయనీయ పరిస్థితి ఉంది. అంటే ఎవ్వరు కూడా గొంతెత్తి మాట్లాడలేరు సార్. నన్ను ఇంకా నేను నిలబడ్డందుకు నిన్ను చంపేస్తారు, నిన్ను ఎందుకు ఇలా నిలబడ్డావు అని చెప్పి ప్రాణభయంతో నా వెల్విషర్స్ కావచ్చు, నా బంధువులు కావచ్చు, నన్ను వద్దు ఉండదు అని చెప్పారు. లేదు, నేను వాళ్ళకి వ్యతిరేకంగా, వాళ్ళకి నాకు ఎలాంటి వ్యక్తిగత తగాదాలు లేవు, గొడవలు లేవు. నాకు ఇష్టం వచ్చిన పార్టీకి నేను నిలబడి ఆ పార్టీ కోసం నేను పనిచేసే హక్కు నాకు ఉంది అని అంటే, నీకు ఇక్కడ విషయాలు తెలిసి కూడా ఎందుకు నిలబడుతున్నావు అని అంటే, తప్పేం లేదు, వాళ్ళకి నేనేం అగెనిస్ట్గా వ్యక్తిగతంగా రాజకీయంగా వాళ్ళకి వ్యతిరేకమైన పార్టీ నిలబడితే ఇబ్బంది ఏముంది, నాకు ఆ హక్కు ఉందని చెప్పేసి నేను ధైర్యం చేసి నిలబడ్డాను సార్.
అంటే ముందు మీరు ఎవరైతే ఉన్నారో ముందు చాలా రోజుల నుంచి అదే ఊర్లో ఉన్నారు, ఎమ్మెల్యే గారు ఊర్లోనే మీరు పుట్టారు, అక్కడే ఉన్నారు. బిఫోర్ ముందు నుంచి మీకు పరిచయం ఏమైనా ఉందా? మీరు తెలుసా ఆయనకి? అంటే మీరు టీడీపీ సానుభూతి పరులు లేకపోతే ఆయన టీడీపీకి ఇష్టమో ఇట్లాగా అనేది ఆయనకి తెలుసా? లేకపోతే అంతకుముందు ఏదన్నా మీ మధ్య ఏదన్నా ఘర్షణ జరిగి బెదిరించిన పరిస్థితి ఉందా?
ఎలాంటి ఘర్షణ లేదు సార్ మాకు. ఆయన నాకు వెల్ నోన్ పర్సన్. నేను ఆయన్ని మర్యాదపూర్వకంగా ఎప్పుడన్నా అంటే నేను కూడా ఆయనతో చాలా సందర్భాలు మాట్లాడాను. ఆయనతో మాట్లాడినప్పుడు అన్నా నేను సంబోధించేవాడిని. కొన్ని సందర్భాల్లో ఏదన్నా హెల్ప్ అడిగినా కానీ ఆయన హెల్ప్ చేయలేదు నాకు. మామూలుగా ఊరు ఒక నాయకుడిగా ఆ ఊరు వ్యక్తిని నేను హెల్ప్ అడిగితే పలానా వ్యక్తుల్ని మీరు కన్సల్ట్ అవ్వాలి, వాళ్ళు ఓకే అంటే నేను చేస్తా, లేకుంటే లేదని చెప్పారు. అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అడగాలట. ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో గతంలో వాళ్ళకి నాకు ఒక చిన్న వివాదం ఉంది సార్, ఇంతవరకు అది ఎవరికి చెప్పలేదు.
ఓకే.
ఆ వివాదం ఏంటంటే, నా ఇద్దరు పిల్లలు స్కూల్లో చదువుకుంటున్నారండి. అక్రమంగా పిల్లల దగ్గర గవర్నమెంట్ స్కూల్ జెడ్పీ హై స్కూల్లో అమౌంట్ వసూలు చేస్తున్నారు. హెడ్ మాస్టర్ అండ్ అక్కడ పిన్నెల్లి బ్రదర్స్కి అనుకూలంగా ఉన్నటువంటి ఒక చోట లీడర్ పిన్నెల్లి వెంకటలక్ష్మారెడ్డి అని చెప్పి అతనికి ప్లస్ హెడ్ మాస్టర్కి జాయింట్ అకౌంట్తో పిల్లల డబ్బులు ఇల్లీగల్గా వసూలు చేస్తూ వాళ్ళిద్దరు పంచుకుంటున్నారు.
ఓకే. అంటే దేవను ఏమైనా వసూలు చేస్తారు వాళ్ళు, ఏ విధంగా పంచుకుంటారు?
ఈ పిల్లలకి ఆ స్కూల్లో మెయింటెనెన్స్ ఫీజు అని చెప్పేసి ఒక పేరు పెట్టి వసూలు చేస్తున్నారు.
ఓకే.
వాస్తవానికి నేనప్పుడు ఆంధ్రజ్యోతి పేపర్లో నేను వర్క్ చేస్తున్నాను సార్, జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను.
ఓకే. ఓకే.
నేను అంటే మీకు తెలుసు యాజ్ ఏ జర్నలిస్ట్గా ఎంత వస్తుంది, చాలా లిటిల్ బిట్ వస్తాయి, కుటుంబ పోషణకే ఆ అమౌంట్ చాలు.
అయితే పిల్లలు రోజు వన్ వీక్ నుంచి నాన్న అమౌంట్ కావాలి, ఇద్దరు పిల్లలు నా పిల్లలు.
హ్మ్.
ఇప్పుడు ఎవరైతే బాధితులుగా నా పిల్లల మీద దాడి జరిగింది, ఆ పిల్లల అమౌంట్ అడుగుతున్నారు చదువుకునేటప్పుడు. ఎందుకు ఇవ్వాలి నాన్న డబ్బులు, మన గవర్నమెంట్ స్కూల్ కదా, ఎందుకు ఎవరు అడుగుతున్నారంటే హెచ్ఎం గారు రోజు అడుగుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు నాన్న అంటే నేను అడుగుతానని చెప్పేసి హెచ్ఎం గారి దగ్గరికి వెళ్ళాను.
హ్మ్.
హెచ్ఎం గారి దగ్గరికి వెళ్తే హెచ్ఎం గారు ఏదో భయపడిపోయి అక్కడ ఒక ఇరవై మందిని తెప్పించాయండి. అక్కడ కల్లకుంటలో ఉన్నటువంటి లోకల్ యాదవ సామాజిక వర్గం ఒక పది మంది, రెడ్డి సామాజిక వర్గం పది మంది పిలిచారు.
హ్మ్. హ్మ్.
పిలిచి వాళ్ళ వాళ్ళు నా మీద ఫైర్ అయ్యారు, డబ్బులు నువ్వు ఇవ్వాలి కానీ వాళ్ళకు హెడ్ హెడ్ మాస్టర్ని క్వశ్చన్ చేస్తున్నావు అని. అసలు ఇదేంటండి, నా కెమెరా లాక్కున్నారండి.
ఓకే.
ఇదేంటండి, నేను ఏం చేసాను, నా బిడ్డలకి గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటుంటే మీరు డబ్బులు వసూలు చేస్తున్నారు, హెచ్ఎం గారు ఇది న్యాయమేనా, వాళ్ళని పిలిచి నా మీద ఇట్లా గొడవ పెట్టిస్తున్నారు ఏంటి అని అంటే, అప్పుడు నేను వాళ్ళ విషయం ఏంటంటే జాయింట్ అకౌంట్ ఉందండి.
హ్మ్.
పిన్నెల్లి వెంకటలక్ష్మారెడ్డి అనే అతను, అంటే వాళ్ళకి లోకల్లో రాజకీయంగా వాళ్ళకి హెల్ప్ చేసే అతను, అంటే రిగ్గింగ్లో కావచ్చు, లేకపోతే రాజకీయంగా అక్కడ ఓట్లు వేయడానికి కావచ్చు, అక్కడ కోఆర్డినేషన్ ఊర్లో.
ఓకే.
ఆ వ్యక్తి నీకెందుకు రాని కొంచెం నోరు జారారు.
హ్మ్.
నేను అదే స్థాయిలో అతనికి ప్రతిఘటించాను. అక్కడ ఆ వ్యక్తికి నాకు వివాదమైంది.
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారు ఏమంటారంటే, ఆ వ్యక్తి నీకు ఓకే చేస్తే నీకు ఏదైనా హెల్ప్ చేస్తానని అన్నాడు. అంటే అది కూడా లీగల్గా ఒక ప్రజాప్రతినిధిగా ఆయన చేయాల్సిన పని అడిగా నేను, వేరేదేం కాదు.
అవును. అవును.
అతను ఓకే అంటే నేను చేస్తాను అని చెప్పి అన్నాడు. అతనితో నేను మాట్లాడను కదన్నా, ఇట్లా అంటారు ఏంటి మీరని చెప్పి ఇంకా నేను ఆయన పట్టించుకోలేదు, వదిలేసుకున్నాను.
దాన్ని కూడా వదిలేసుకోరు. అంటే మొత్తం ఏంటంటే ఆహ్, ఎవరైతే వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు, వాళ్ళ మాట వినేవాళ్ళు, వాళ్ళని మీరు ఆహ్, వెళ్ళి మాట్లాడుకున్నట్టయితే ఇస్తాం అని చెప్పారు. మే పదమూడున ఎగ్జాక్ట్‌గా అసలు ఏం జరిగింది? అంటే మీరు ఒక పెద్ద లీడర్‌కి ఎదురెళ్ళి కూ వాళ్ళ పోలింగ్ బూత్‌లో వాళ్ళ ఊర్లో నువ్వు వెళ్ళి మీరు వెళ్ళి అక్కడ కూర్చోవటం అంటే చాలా ధైర్యం ఉండాలి. ఆ రోజు కూర్చున్నారు, అయినా కానీ ఏం జరిగింది? ఆహ్, ఇప్పుడు అసలు మిమ్మల్ని ఎలా బెదిరించారు వాళ్ళు?
ఓకే అండి. ఆ రోజు అంటే ఇక వాళ్ళతో నాకు కొంచెం నేను చెప్పిన హెల్ప్ అడిగిన మా నాయకుడు అని చెప్పేసి, మా ఊరు అని చెప్పేసి అడిగినా నాకు వాళ్ళు ఎడముఖం పెడముఖంగా వాళ్ళు నాతో నాకు వర్క్ ఏం చేయట్లేదు, నేను ఏదన్నా హెల్ప్ అడిగినా చేయట్లేదు సార్. సో నాకు బేసిక్గా చిన్నప్పటి నుంచి Chandrababu నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్ అంటే ఇష్టం.
హ్మ్.
సరే వీళ్ళతో నాకెందుకు, వాళ్ళు చేస్తే చేయకపోతే మళ్ళీ అని చెప్పేసి నేనేం చేశానంటే, ఎవరైతే టీడీపీ తరపున ఇప్పుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఉన్నారో ఆయన గెలవాలని కోరుకున్నానండి.
హ్మ్.
ఎందుకంటే ఆయన చాలా హ్యూమానిటీ ఉన్న పర్సన్, ప్రజల్ని మంచిగా లీడర్షిప్ క్వాలిటీస్తో అందరితో బాగుండే వ్యక్తి అనమాట.
ఓకే.
చాలా ఎక్సలెంట్ క్యారెక్టర్ అయింది. సో ఆయనకి నేను అభిమానిగా ఉన్నాను, Chandrababu గారికి అభిమానం ఉన్నాను. సో దాన్ని బట్టి నేను ఏంటంటే వీళ్ళతో నాకు వద్దని చెప్పేసి నాకు ఇష్టమైన పార్టీ టీడీపీకి నేను సానుభూతి పరుడిగా ఉన్నానండి.
హ్మ్.
ఆ క్రమంలోనే మే మే పదమూడో తారీఖు నేను ఏజెంట్ కూర్చోవడం జరిగింది. అంటే వీళ్ళుంటే నా వ్యక్తిగతమైన పనులు పక్కన పెడితే అక్కడ ఏంటంటే నేను చూసిన సిచ్యువేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైన ఒక వ్యక్తిని రోడ్డు మీద పండబెట్టి గొంతు కోయడం కానీ, బుద్ధ వెంకన్న అలాగే బోండా ఉమ గారు వాళ్ళిద్దరు కూడా పార్టీ నాయకులుగా ఉన్నారు. వెల్దుర్తి మా మండలంలోనే కొన్ని విషయాల మీద Chandrababu గారు పంపించారండి.
హ్మ్.
వాళ్ళ కారుని పగలగొట్టి వాళ్ళ మీద అటాక్ చేసి వాళ్ళతో ఉన్న హైకోర్టు లాయర్ గారిని కూడా గాయపరిచిన సంఘటన మీకు తెలుసు.
అలాగే చంద్రయ్య గారని ఆయన్ని కూడా గొంతు కోయటం తెలుసు. సో ఇలాంటి వ్యక్తులతో మనం అలాంటి వ్యక్తులను అభిమానించాలా, నాకు నచ్చలేదు అని చెప్పేసి నేను Chandrababu గారు అంటే ఇష్టం కాబట్టి బ్రహ్మారెడ్డి గారికి నేను సపోర్ట్గా ఉండి నేను అందులో భాగంగానే ఏజెంట్గా పదమూడో తారీఖు కూర్చున్నాను సార్.
సపోర్ట్ చేశారు. ఒకసారి సార్ చెప్పండి, అంటే మా ఏది మే పదమూడున అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది? మిమ్మల్ని ఎలా బెదిరించారు? ఆ రోజు వాళ్ళు మిమ్మల్ని ఎలా ఇబ్బందులు పెట్టారంటే ఏం చెప్తారు?
చాలా మానసికంగా, ఫిజికల్గా, మెంటల్లీ చాలా టార్చర్ చేశారని చెప్పొచ్చండి. నన్ను పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారు బూత్లోకి వచ్చి బెదిరించి, నిన్ను ఈరోజు సాయంత్రం ఐదు గంటలకల్లా చంపేస్తాం, నిన్ను ఎవరు కాపాడతారా, నీకు దిక్కేంటి, ఈ ఊర్లో ఎంత ధైర్యంతో నిన్ను నుంచున్నావురా, నువ్వు ప్రాణాలతో నువ్వు తిరిగి వెళ్ళావు ఇక్కడి నుంచి, ఇక్కడే నీ సమాధి జరుగుతుంది, నిన్ను ఇక్కడ పాతి పెడతాం, ఎవడరా దిక్కు అని చెప్పేసి చాలా నానా బూతులు తిట్టారండి. తర్వాత ఆయన పక్కన ఉన్నటువంటి వ్యక్తులు కూడా ఒకడు అతను బీస్ట్ అనమాట, వాడు బీస్ట్ అని అనుకోవచ్చు, నాసరెడ్డి అని, దేవిరెడ్డి నాసరెడ్డి వాడు అంటాడు, అతను తిడతా ఉంటే రే వినిపిస్తుందా నిన్నే అని అందరి ముందు పబ్లిక్ అక్కడ పోలింగ్ బూత్లో పోలింగ్ అధికారులు ఉన్నారు, మిగతా సిబ్బంది ఉన్నారు, వాళ్ళ ముందు రే నిన్నే అని చెప్పి అంటాడు.
ఓకే.
సో నన్ను అంత దారుణంగా టార్గెట్ చేయడానికి ఎలాంటి రీజన్ లేదు సార్ అసలు యాక్చువల్గా.
సార్.
ఎందుకంటే నేను వాళ్ళకి ఎలాంటి శత్రువును కాదు, మా కుటుంబ తగాదాలు లేవు, ఆస్తుల తగాదాలు లేవు, వాళ్ళు వేల కోట్లకు అధిపతులు అయి ఉండొచ్చు, నేను కామన్ మ్యాన్. నా స్వేచ్ఛని నేను వినియోగించుకునేటువంటి నా స్వేచ్ఛగా నాకు ఎటు ఓటేయాలో, ఎటు ఏజెంట్గా ఉండాలో, ఎటు అభిమానించాలో కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారంట. అది నాకు ఇష్టం లేదు సార్. అది అంటే ఎక్కువ మంది మెజారిటీ మంది నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళకి సరెండర్ అయ్యి భయంతో వాళ్ళతో మనకెందుకు. విక్రమార్కుడు సినిమా చూశారు కదా, అంతకంటే వెయ్యి రెట్లు ఎక్కువ అనొచ్చు వాళ్ళ అజమాయిషి అక్కడ.
అవునండి. ఓకే.
నేను దాన్ని ఇష్టపడలేదండి. చావనేం చేస్తా కానీ అట్లాంటి బానిస బతుకు నేను పడటం నాకు ఇష్టం లేదు. చిన్నప్పటి నుంచి నేను అంతే. అంటే నేను నిజ నిజాయితీగా ఉంటే నా తప్పు అయితే నేను కాళ్ళని పట్టుకుంటా, తప్పు లేనప్పుడు ఎవరికి భయపడను.
చాలా మంది ఉన్నారన్నారు అక్కడ మిమ్మల్ని బెదిరించినప్పుడు చాలా మంది ఉన్న పరిస్థితి. బట్ చాలా మంది పోలీసులు ఉన్నారు, లేకపోతే స్పెషల్ ఫోర్స్ ఉంది, మీ ఊరది, మీ చుట్టాలో లేకపోతే చాలా మంది సపోర్ట్ ఎవరు రాలే రాలేదంటారు అక్కడ? లేకపోతే పోలీసులు చెప్పినా వాళ్ళు మిమ్మల్ని పట్టించుకునే పరిస్థితి అంటారు?
ఎవ్వరు రాలేదు సార్. పోలీసులు హెల్ప్ అడిగితే వాళ్ళు కూడా చూసి చూడనట్టు పట్టించుకోలేదు. మేము ఆరు గంటల వరకు ఉంటామండి, తర్వాత మాకు తెలియదు, మేము వెళ్ళిపోతాం. ఒక రకంగా ఇండైరెక్ట్గా మీ చావు మీరు చావండి అన్నట్టుగా కొంత అసహనంగా వాళ్ళు మాట్లాడారు. అక్కడ సిచ్యువేషన్ అర్థమైంది. ప్రొటెక్షన్ కూడా ఎక్కువ లేదండి, చాలా తక్కువ మంది ఉన్నారు. నేనున్నప్పుడు నలుగురు ఐదుగురు కానిస్టేబుల్స్ ఉన్నారండి సెంట్రల్. వాళ్ళు క్యూలో ఓటర్స్ని క్యూలో ఉంచడానికి, కంట్రోల్లో ఉండడానికి వాళ్ళు అక్కడ డ్యూటీ చేస్తున్నారు. ఒక డిఎస్పీ గారు మాత్రమే ఉన్నారు వితౌట్ వెపన్. ఎందుకంటే ఆయన ట్రైనీ డిఎస్పీ గారు, ఆయన పేరు జగదీష్. ఆయనకి చెప్పాను, సార్ ఇట్లా మారణాయుధాలతో వందల మంది మీదకి నన్ను దొమ్మిగా చంపడానికి వచ్చారు సార్, నాకు డైరెక్ట్ పోలింగ్ బూత్లోకి వచ్చి వార్నింగ్ ఇచ్చారు, పోలింగ్ అధికారులు కూడా చెప్పాను, వాళ్ళు కూడా స్పందించలేదు అని అంటే పోలింగ్ అధికారి అక్కడే ఉంటే ఆయన పిలిచారు పోలింగ్ అధికారిని, ఏమండి ఇతనికి థ్రెటన్ ఉందని మీకు చెప్పారంట కదా, మీరు పై అధికారులకు చెప్పలేదా జేసీ గారికి కానీ వీళ్ళకంటే, థ్రెటన్ ఉన్నమాట వాస్తవం, వాళ్ళు వారిని తిట్టిన మాట వాస్తవేనండి, కానీ మేము హెల్ప్లెస్ అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు.
ఓకే సార్, అక్కడ కూడా అక్కడ జరిగిన పరిస్థితి. కానీ ఒక రకంగా చూస్తే మీ ఇంటి దగ్గరికి వెళ్ళి బీభత్సకాండ సృష్టించారని చెప్తున్నారు, మీ పిల్లల్ని కాలుతో తన్నారని చెప్తున్నారు, మీ ఇద్దరు పిల్లల్ని. అంటే మీరు ఎక్కడున్నారు వీడియో కాల్ చూసారని కూడా చెప్తున్నారు. సార్ ఎలా జరిగింది అంటే మిమ్మల్ని ఎక్కడుండగానే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మిమ్మల్ని చంపేస్తావు, నీ పిల్లల్ని నీ ఫ్యామిలీని చంపేస్తావు అని బెదిరించారంటారు?
Right sir. అయితే నేను అక్కడ ఉన్నప్పుడు ఈ నాతో ఇట్లా ఆర్గ్యుమెంట్ జరిగాక వాళ్ళు వీడు ఎట్లా భయపడలేదు, ప్రజెంట్ పోలీసులు ఉన్నారు, ఇప్పుడు కొంచెం మనం టైం తీసుకుందాం అన్నట్టుగా ఆ గ్యాప్లో ఏం చేశారు, మా ఇంటికి వెళ్ళారండి. మా ఇంటికి వెళ్ళి నా భార్య పిల్లల మీద అటాక్ చేశారు. ఎట్లా చేశారంటే ఈ అదే రెండు మూడు వందల మందితో ఆయన వెళ్ళారు, నేను వెంకటరామరెడ్డి వెళ్ళి ఎవడు వాడు మాణిక్యరావు భార్య పిల్లలు ఎవరని చెప్పేసి అక్కడ లోకల్లో అడిగితే అది వాళ్ళని చూపించారు. చూపిస్తే నా పెద్ద బాబుని, మా మిస్సెస్, నా పిల్లలు ఇద్దరు అక్కడ నిలబడ్డారు. ఏమ్మా ఎంత బలుపుని మొగుడికి అని చెప్పేసి మాట్లాడుతూ, ఎవడు వాడి పిల్లలు ఎవరు అని అంటే మా పెద్ద బాబు అక్కడే ఉన్నాడండి. మా పెద్ద బాబుని ఇటు ఇటు పెద్ద కొడుకు చిన్న కొడుకు అని చెప్పారు. మా పెద్ద బాబుని రైట్ రారా అని చెప్పేసి పిలిచాడంట రూడ్గా. పిలిస్తే వచ్చే క్రమంలో ఫోన్ వచ్చిందంటే జేబు నుంచి ఫోన్ తీస్తున్నాడు. నా కొడక నేను పిలుస్తుంటే ఫోన్ తీస్తావురా, ఎంత ధైర్యం నీకు, భయం లేదా నేనంటే అని చెప్పేసి ఇక్కడ పొట్ట కింద గట్టిగా తన్నాడండి నా పెద్ద బాబుని. తన్నినప్పుడు వాడు అక్కడ కుప్పకూలి పడిపోయాడు. పడిపోతే చిన్నబాబు సొంత అన్నయ్య కదండి, నా చిన్న కొడుకు వచ్చి మా అన్నయ్యని కొడతారు ఏ అని చెప్పేసి అన్నాడు. ఏ అంటే నువ్వు ఎంత ధైర్యంరా, నువ్వు ఏ అంటావా ఎమ్మెల్యే గారి తమ్ముడిని అని చెప్పి అంతమంది ఒకేసారి మూకుమ్మడిగా అతను అతను ఫస్ట్ అతను దెబ్బలేసాడు. మిగతా వాళ్ళు మొత్తం కూడా నా ఇద్దరు పిల్లల మీద విచక్షణ రహితంగా దాడి చేసి చిత్తగొట్టారు. ఒక రకంగా పెయిన్స్తో విలవిల్లాడిపోయారు వాళ్ళు. నాన్న ఇట్లా జరిగిందని చెప్తున్నప్పుడు అప్పుడు వేరే వాళ్ళ అనుచరులు ఉంటారు కదా, వాళ్ళ ఫోన్తో ఫోన్ కాల్ చేసి నాకు అక్కడ వాళ్ళ వీడియో కాల్ వీడియో కాల్ చేసి, రే ఇదిగో నీ భార్య పిల్లల పరిస్థితి, ఇప్పటికైనా నువ్వు మూసుకొని బయటకు వెళ్తావా లేదా.
వీడియో కాల్ వీడియో కాల్ చేసి చూపించారు మీకు.
అది చూసి నా హృదయం చలించిపోయిందండి. ఇక ఏ పాపం చేయను నా భార్య పిల్లలు, నేను నన్ను నాకు ఏదైనా చేయొచ్చు, నేను ఏజెంట్గా వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నాను, నన్ను ఏదైనా చేసినా చంపినా పర్లేదు సార్, నా భార్య పిల్లల్ని ఏం చేశారని చెప్పేసి ఇలాంటి ఆటవిక వ్యక్తులకి బానిసలుగా మగ్గే వ్యక్తులను ఏమన్నాలో నాకు తెలియదు, కాకపోతే వాళ్ళని నేను మార్చలేని తెలుసు, కానీ నేను మాత్రం బానిసగా ఉండి నేను భయపడను. అట్లా చిత్రవత చేశారు సార్. ఎట్టకేలకు by God's grace, grace of God ద్వారా నేను ఇక డిఎస్పి గారు చలించిపోయారు. సార్ నేను ఇంత వేదన అనుభవిస్తున్నాను, నన్ను సేవ్ చేయండి ప్లీజ్ అన్నప్పుడు ఆయన కరిగిపోయారండి. ఒక టైంలో కరిగిపోయి ఆయన వెహికల్లో బలవంతంగా వాళ్ళ నుంచి వాళ్ళ థ్రెట్ నుంచి పక్కన నెట్టేసి నన్ను పోలీసులు ప్రొటెక్షన్లో తీసుకెళ్ళి గొట్టిపల్ల అనే గ్రామం నుంచి ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ని మరలా ప్రొటెక్షన్ ప్రొటెక్షన్ తీసుకొచ్చి అక్కడ లా అండ్ ఆర్డర్ చూడడానికి ఆయన ఆ టైంకి పనిచేశారు. తర్వాత నన్ను ఆయన వెహికల్ ఎక్కించుకొని వెల్దుర్తి పోలీస్ స్టేషన్ సార్, పక్కన మాచర్ల కాన్స్టిట్యున్సీలో వెల్దుర్తి అంటే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి విలేజ్ అది.
వెళ్తుంది.
హ్మ్.
కండ్లకుంట మండల హెడ్ క్వార్టర్ కూడా వెలుదురుతాయి.
వెళ్దుర్తి.
అక్కడ తీసుకెళ్ళి అక్కడ పోలీసులకు అప్పచెప్పారు, ఇతన్ని వేటాడుతున్నారు, జాగ్రత్త ప్రొటెక్ట్ చేయండి అని.
హ్మ్. జాగ్రత్త. హ్మ్.
తర్వాత ఇంకా నా భార్య పిల్లలకి ప్రొటెక్షన్ లేదండి.
హ్మ్.
ఇక వాళ్ళు నానా పోలీస్ ప్రొటెక్షన్తో మమ్మల్ని తీసుకెళ్ళు అని చెప్పేసి మొరపెట్టుకుంటా ఉంటే, నా భార్య బోర్ నేడుస్తూ ఉంటే, నేను ఆవేదనతో అక్కడ మా నాయకుడు జూలకంటి బ్రహ్మారెడ్డి గారికి చెప్పాను, అన్న నా భార్య పిల్లల్ని తీవ్రంగా వేధిస్తున్నారు, నేను ఏదో ఒక విధంగా సేవ్ అయ్యాను అని అంటే ఆయన చాలా బాధపడి ఆ పోలీసులకి ఫోన్ చేశారు, ఎస్పీ గారికి అందరికీ, నేను కూడా చేశాను.
హ్మ్. హ్మ్.
పంపిస్తాం చేస్తామంటారు. నన్ను ఎవరైతే సేవ్ చేశారో ఆ డిఎస్పీ గారికి కూడా, సార్ నా భార్య పిల్లలు నన్ను సేవ్ చేశారు, నా భార్య పిల్లల్ని కూడా సేవ్ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే ఆ చేస్తాం చేస్తామని చేయలేదు చేయలేదు వదిలేశారండి.
నా పిల్లలు
ఇక మనకి అవకాశం లేదని చెప్పేసి నేను పిల్లలకి ఫోన్లో అడ్వైజ్ చేసి, నాన్న మీరే అక్కడ కొంచెం సేఫ్ చూసుకొని వేరే రూట్ నుంచి అక్కడ నుంచి ఎస్కేప్ అవ్వండి అని చెప్తే, దేవుడి దయ వల్ల బ్రతకాలనేటువంటి దేవుడు మాకు నూకలు ఉంచాడు కనుక నా పిల్లలు భార్య అక్కడ సీక్రెట్గా బైక్ మీద ముగ్గురు ఒకే బైక్ మీద ఎస్కేప్ అయ్యి ప్రాణాలతో బయటపడ్డారండి, మాచర్ల చేరుకున్నారు.
ఓకే సార్, దాని తర్వాత చాలా ఇంత జరిగింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా మీరు? కంప్లైంట్ దీని గురించి కంప్లైంట్ చేశారా? దాని తర్వాత ఏం జరిగింది? వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ బెదిరించే ప్రయత్నం చేశారా? అంటే మీరు ఇప్పుడు దాకా ఇప్పుడు సంబంధించి చాలా మీడియాకు వచ్చారు, మీడియా ముఖంగా మాట్లాడుతున్నారు. అంతకుముందు జరిగిన డ్యామేజ్ కన్నా ఇది ఎక్కువ డ్యామేజ్ అని వాళ్ళు భావిస్తున్నట్టయితే మీరు ఎలా ఎదుర్కొంటానికి ఎలా ముందుకెళ్ళబోతున్నారు, ఏం చెప్తారు?
రైట్ సార్, ఎదుర్కోవడానికి నాకు ఎలాంటి ఆర్థిక బలం, అంగబలం, ఏ బలం లేదు సార్. పార్టీ బలం అయితే ఉంది. పార్టీ వాళ్ళు నాకు అన్ని విధాలుగా ప్రొటెక్ట్ చేశారు. సాక్షాత్తు బాబు గారే మాట్లాడారు,
అవునండి, Chandrababu కూడా మీతో మాట్లాడిన పరిస్థితి, ఆయన ఏం మాట్లాడారు, ఏం చే- ఏం చెప్తారు మీరు?
Don't worry అమ్మా, ప్రాణం మీరు ప్రాణాలు కూడా లెక్క చేయలేదు పార్టీ కోసం, అంతకంటే మేము కూడా మీరు ఇంత రిస్క్ చేశారు, మీ రిస్క్ కంటే మా తక్కువే, కానీ అన్ని విధాలుగా ఎక్కడి నుంచి మిమ్మల్ని సెక్యూర్ చేసుకోవటం, మిమ్మల్ని సేవ్ చేసుకోవటం మా బాధ్యత అని చెప్పేసి పార్టీ నాయకులు అందరితో ఆయన కోఆర్డినేషన్ చేసి నాకు అండగా నిలిచి ప్రతి ఒక్కళ్ళు నియోజకవర్గ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకులు, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి జ్యోత్స్నా గారు కూడా సొంత ఒక అక్కలాగా, తమ్ముడు మీరు భయపడొద్దు, మన పార్టీ ఉంది, అర్ధరాత్రి అపరాత్రి అయినా సరే మీకు ప్రాబ్లం ఉంటే కాల్ చేయండి అని చెప్పేసి నన్ను అందరూ నన్ను అండగా ఉన్నారండి. బ్రహ్మారెడ్డి గారు కావచ్చు, ఆయన ఆయన కింద పనిచేసే నాయకులు కావచ్చు, అందరూ కూడా నాకు కాల్ చేశారు, ధైర్యాన్ని ఇచ్చారు. ఒకవేళ నేను ఎదుర్కోవడం అంటే నేను ఇంకా వాళ్ళు ఏదన్నా కిరాయి హంతకులను పెట్టి ఇప్పటికీ వేటాడుతున్నట్టుగా నాకు సమాచారం ఉంది సార్, నా బంధువులే చెప్తున్నారు.
ఉమ్.
అయినా సరే
అంటే మీకు ఫోన్ కాల్స్ ఏమైనా చేస్తున్నారా? మీ మొబైల్కి ఏమైనా ఫోన్ చేస్తున్న పరిస్థితి ఉందా? లేకపోతే మెసేజ్లు పెట్టడం కానీ అట్లాంటిది ఏమైనా చేస్తున్న పరిస్థితి?
చేయరు వాళ్ళు. ఎందుకంటే నేను కొంచెం అవేర్నెస్ నాకు ఎక్కువ అని చెప్పి నాకు చేయరు, ఎందుకంటే ఆడియో రికార్డు వీడియో రికార్డ్స్ చేస్తారని చెప్పేసి వాళ్ళకి తెలుసు. అయితే వ్యక్తులు కొంతమంది అతని పక్కన ఉండే వ్యక్తులు, అక్కడ ఊర్లో సమాచారం తెలిసిన వ్యక్తులు నా వెల్విషర్గా ఉండి ఏం చేయకపోయినా అతను చంపేయాలనుకుంటారని చెప్పేసి నా వెల్విషర్స్గా నాకు పర్సనల్గా వాళ్ళు అడ్వైజ్ చేస్తున్నారు, బీ కేర్ఫుల్, వాళ్ళు వేటాడుతున్నారు వెంటాడుతున్నారు, మీరు ఇంకా మీడియాకి ఎక్కారు అంటే నేను ఏం చేయకపోయినా వాళ్ళు చంపాలనుకున్నారు సార్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ విషయం నా చావుకు కారణం ఇప్పుడు కూడా మీ మీడియా ద్వారా, భారతి టీవీ ద్వారా, బీటీవీ ద్వారా నేను నేను చెప్పేది ఏంటంటే, నేను ఒకవేళ చనిపోతే నాకేమైనా జరిగితే కేవలం నాకు శత్రువులు ఎవరు లేరండి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి, ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అనే వ్యక్తులు మాత్రమే దానికి కారణం.
ఉమ్. ఉమ్. ఓకే.
అందుకని నేను వాళ్ళే కారకులు అనేది నేను మీడియా ముఖంగా చెప్తున్నాను సార్.
ఓకే.
ఇంకా ఉన్నా పోయినా భయపడ భయపడను నేను ఇంకా.
ఓకే. అంటే Chandrababu గారు కూడా మీతో మాట్లాడిన పరిస్థితి. బట్ ఎగ్జాక్ట్గా మీరు చూసుకున్నట్టయితే మాచర్లో ఏం జరిగిందనేది చాలా మందికి తెలియని పరిస్థితి. ఒకే ఒక్క వీడియో అప్పుడు దాకా కూడా మాచర్లో ఏం జరిగిందని ఎవరు తెలియదు. కానీ పాల్వాయి గేట్కి సంబంధించి ఒక ఈవీఎం పగలగొడుతూ డైరెక్ట్గా Pinnelli Ramakrishna Reddy వీడియో బయటకు వచ్చిన పరిస్థితి. అంటే ప్రజలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అక్కడ ఒక్కచోటే జరిగింది. అసలు మాచర్లో ఏం జరిగింది ఎలక్షన్ డే రోజు అంటే ఏం చెప్తారు మీరు?
సార్, అది బయటకు వచ్చింది వీడియో ఫుటేజ్ అంతే. అయితే అన్ని దాదాపుగా మెజారిటీ ప్లేసుల్లో జరిగింది, మెజారిటీ పోలింగ్ బూత్లో జరిగింది. అది మాత్రమే జనబాహుళ్యంలోకి వచ్చింది సార్. వీడియో ఫుటేజ్ రావడం ద్వారా తెలిసింది. హైడ్ అయిన అంశాలు ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది నాకంటే తీవ్రంగా థ్రెట్ బాధపడి ఇబ్బంది పడే వాళ్ళు నేనంటే,
బట్ ఇప్పుడు వాళ్ళు బయటికి రాని పరిస్థితి భయపడి ఎంత అంటారా?
అంతే సార్. నాకంటే థ్రెటన్తో ప్రాణాలు రిస్క్ చేసి నాకంటే ఎక్కువ బాధింపబడే వాళ్ళు టీడీపీ క్యాడర్ కానీ కార్యకర్తలు కానీ ఉన్నారు సార్. నేనంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు అందుబాటులో ఉండటం ద్వారా మీలాంటి మీడియాకి బాధను వివరించగలుగుతున్నా, కానీ చెప్పలేక లోపల మగ్గిపోతూ ఈ అరాచక పాలన మాకొద్దు, మాకు విశ్రాంతి, మాకు స్వేచ్ఛ కావాలని కోరుకునే వాళ్ళు దేవుణ్ణి ప్రార్థన చేస్తూ అనేక మంది దేవాలయాలకు వెళ్తూ మసీదులకు వెళ్తూ ఈ పాలన పోవాలని చెప్పేసి కోరుకుంటున్నారు సార్. అది
పిన్నెల్లి వెంకటరామరెడ్డి కానీ మిగతా వాళ్ళు చెప్తున్నారు, మేము మాచర్లో అభివృద్ధి చేశాము, రోడ్లు వేసాము, హైదరాబాద్ కనెక్టివిటీ రోడ్లు వేసాము, అందరూ సస్యశ్యామలంగా ఉన్నారు అని చెప్తున్నారు. మీరు చూసుకున్నట్టయితే అలాంటి అసలు స్వేచ్ఛగా మాట్లాడే హక్కే లేదని చెప్తున్నారు.
ఎగ్జాక్ట్లీ కరెక్ట్ సార్. లేదు అయితే రీసెంట్గా రోడ్లు వేసారండి, వాళ్ళు కాదండి వేసింది, సెంట్రల్ గవర్నమెంట్ నిధులతో రోడ్లు వేస్తున్నారు, హైవే కానీ మిగతా రోడ్లు కానీ. వీళ్ళు డెవలప్ చేసింది ఏం లేదండి. ఒక మా విలేజ్లోనే రోడ్లు కానీ ఇవన్నీ కూడా గతంలో ఉన్నటువంటి పిన్నెల్లి లక్ష్మారెడ్డి అని ఆయన వాళ్ళ పెదనాన్నగారు వేశారు, ఆయన డెవలప్ చేశారు, వాస్తవాన్ని చెప్పాలి. ఇప్పుడు ఈయన మాత్రం ఏం చేయలేదండి.
ఓకే ఓకే సార్. అంటే రెండు వేల ఇరవై నాలుగులో టీడీపీ అధికారంలోకి వస్తుందో రాతా లేదా ఇంకా మనకి జూన్ నాలుగు వరకు తెలియాల్సి ఉంది. బట్ మీరు మాత్రం బయటకు వచ్చిన పరిస్థితి, మాచర్లో ఎవరు గెలవబోతున్నారు అంటే ఏం చెప్తారు మీరు?
తప్పకుండా సార్, నాకు సామాజిక స్పృహ ఉంది. గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ పల్స్ని కూడా నేను స్వయంగా తెలుసుకున్నాను. Hundred percent T D P, Janasena, B J P కూటమి గెలవబోతుంది సార్, ఎలాంటి డౌట్ లేదు. ఆ హోప్ తోటి మేము ఉన్నాం. కేవలం హోప్ మాత్రమే కాదు, ఆ లెవెల్లో ప్రజల్లో పబ్లిక్ వ్యతిరేకత మనం చూస్తున్నాం. ఇప్పుడు నాలాంటి వ్యక్తి కూడా అంత తెగించి నిలబడబట్టే ప్రజల్లో వాళ్ళు ఆ వ్యక్తులు ఉండకూడదు, అలాంటి మెజారిటీ ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్యేలు అట్లాంటి క్రూయాలిటీ ప్రదర్శించబట్టే ఇప్పుడు కొడాలి నాని కానీ, వల్లభనేని వంశీ కానీ ఇలాంటి వ్యక్తులు మాకొద్దు, స్వేచ్ఛ సమానత్వం ఉండాలి ప్రజాస్వామ్యం అని కోరుకుంటూ వాళ్ళకి వ్యతిరేకంగా ఓట్లు వేశారనేది నేను అబ్జర్వేషన్ చేసిన విషయం సార్. హండ్రెడ్ పర్సెంట్ హీనంగా నూట ఇరవై సీట్ల నుంచి నూట ముప్పై సీట్లు ఖచ్చితంగా గెలుచుకుని టీడీపీ విజయడంకా మోగిస్తుంది. మీరు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి సార్.
ఓకే. మాచర్లో ఒకవేళ Pinnelli Ramakrishna Reddy మళ్ళీ గెలిస్తే ఎవరైతే మీరున్నారో మాణిక్యాలరావు ఆ ఊర్లోనే ఉండాల్సిన పరిస్థితి, అంత ధైర్యం ఉందా? అక్కడ ఉండతా ఉండగలుగుతారా అసలు అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా ఉండగలుగుతాం సార్.
నేను భయపడను సార్.
ఉమ్.
ఆ భయం ఆత్మగౌరవంతో ఉన్న వ్యక్తి, బానిసను బానిస తత్వాన్ని వ్యతిరేకించే వ్యక్తి ఉండగలుగుతాడు. వాళ్ళు గెలిచినా సరే నేను ఉంటాను, చంపితే చంపనివ్వండి.
ఉమ్. ఉమ్.
నాలాంటి వాళ్ళు ఖచ్చితంగా సార్, హిట్లర్ లాంటి వ్యక్తులు, హిట్లరు, కిమ్ లాంటి వ్యక్తులు, హిట్లర్ ఉదాహరణ తీసుకున్న చరిత్ర మనం చదువుకున్నాం.
ఉమ్.
అరవై లక్షల మందిని యూదుల్ని బ్రతికున్నప్పుడు చర్మం ఒలిచాడు. ఈ నియంతృత్వంతో, ఆ దౌర్జన్యంతో పరిపాలన ప్రజల అనుమతి లేకుండా సాగించే వ్యక్తులు ఎక్కువ కాలం నాయకులుగా కానీ లీడర్స్గా కానీ చలామణి అవ్వలేదు సార్. నియంతృత్వంతో కూడిన ఆ భావజాలం ఎప్పటికీ మట్టి కొట్టుకుపోద్ది. కొద్ది కాలం మాత్రమే దాని ప్రభావం ఉంటుంది, తర్వాత మంచిగా గెలుస్తుంది లాస్ట్కి.
ఓకే.
సో అది గెలవదు, వాళ్ళ ఆశలు నెరవేరు. ఈ నాలుగో తారీఖుతోటే వాళ్ళు ఖచ్చితంగా ఫెయిల్యూర్ అవుతారు. వాళ్ళ తప్పులు వాళ్ళు తెలుసుకొని వాళ్ళు బాగుండాలని కోరుకుంటున్నాను.
ఓకే, అంటే మీ పోరాటం ఇక మీదట ఎలా ఉండబోతుంది? అంటే మీరు అంటే పోరాటం అంటే వాళ్ళ మీద ఫైటింగ్ కాదు, మిమ్మల్ని మీరు రక్షించుకుంటానికో లేకపోతే మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉండటానికో ఏం చేయబోతున్నారంటే ఏం చెప్తారు?
నిజం చెప్పాలంటే చాలా ఆవేదన, నా ఫ్రెండ్స్ కానీ శ్రేయోభిలాషులు కానీ ఒక పీస్ ఆఫ్ మైండ్ కోల్పోయాననేది మటుకు వాస్తవం సార్. అంటే ఒక వెంట లేదు, అది లేదు, అట్లా తిరిగేది లేదు.
అంటే స్వేచ్ఛగా హ్యాపీగా తిరగగలను
అయినప్పటికీ మంచి గెలుస్తుంది, సత్యమేవ జయతే అంటారు కదా సార్, అదే గెలుస్తుంది. నేను ఖచ్చితంగా గెలుస్తాను. ఈ ఎన్నిక ఆ పార్టీలు పవన్ కళ్యాణ్ గారు, Chandrababu నాయుడు గారు, జగన్ గారు, వీళ్ళు వీళ్ళది కాదు సార్, నా లైఫ్ అండ్ డెత్ సంబంధించిన ఎన్నిక ఇది. మ్యాక్సిమం వాళ్ళు కనుక గెలిస్తే నన్ను ఫ్యూ డేస్లోనే చంపేస్తారు, దాన్ని నో డౌట్. అయినా I don't care sir, నేను భయపడను. చనిపోయిన బాధ లేదు. దేవుడు నాకు ఎంతవరకు టైం ఇస్తే అంతవరకు నేను ఉండగలుగుతాను సార్.
లేదా thank you so much అండి. మీకు మంచి జరగాలని డెఫినెట్గా అక్కడ ఎవరైతే ఉన్నారో మాచర్ల గ్రామంలో వాళ్ళందరూ స్వేచ్ఛతో ఉండాలని కోరుకుంటాను. ఇది మాచర్లలో జరుగుతున్న అరాచకాన్ని తట్టుకోలేకే నేను అక్కడికి వెళ్ళి పోలింగ్ బూత్లో కూర్చోవాలి అనుకున్నాను. గత ఇరవై సంవత్సరాలుగా మాచర్లలో ప్రజలందరూ భయపడుతూ బ్రతుకుతున్నారు. వాళ్ళందరూ వాళ్ళందరూ మాట్లాడే పరిస్థితి లేదు. ఇవన్నీ చూసిన తర్వాతే నేను ఏజెంట్గా కూర్చోవాలనుకున్నాను. కానీ వాళ్ళు పెడుతున్న ఇబ్బందులు డైరెక్ట్గా నన్ను చంపేయాలని చూశారు. బట్ కానీ ధైర్యంతో ముందుకెళ్తాను. ఏదైతే మాచర్లలోనే మాచర్లకు సంబంధించి అక్కడే ఒకవేళ నన్ను చంపినా కానీ నేను అక్కడే ఉంటాను, నా నా ఫ్యామిలీతోనే ఉంటాను. బట్ ఆయన ఫ్యామిలీకి ఆయన కూడా రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాడు మాణిక్యాలరావు.